ఇంకొక మాట చెబుతాను, దేవుడు మనిషిని ఎలా కాపాడతాడు? దేవుడు తనకిష్టమైన వారిని తప్పిస్తాడు. ఎలా తప్పిస్తాడు? తనకిష్టమైన వారిని దేవుడు ఎలా తప్పిస్తాడు అనడానికి నా జీవితంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. అప్పుడు నేను ఇంకా ప్రభు నమ్ముకోలే, ఇంకా సేవకు రాలే, లోకంలో ఉన్నాను. లోక జీవితంలో నేను జీవించే సమయంలో రాత్రి వేళ పన్నెండు, ఒంటి గంట, రెండు గంటల వరకు కూడా మేము బార్ షాపుల దగ్గర, లేకపోతే హోటల్స్ దగ్గర, లేకపోతే లాడ్జెస్ దగ్గర, పెద్ద పెద్ద లాడ్జెస్ దగ్గరే స్టే చేసేవాళ్ళం. అక్కడే సెటిల్మెంట్లు చేయటం, డబ్బులు వసూలు చేయటం, కొట్టడం, రకరకాలైన దందాలు. ఆ రోజుల్లో ప్రభువుని ఎరుగని దినాలు అవి, ప్రభువుని ఎరుగని దినాలు. అప్పటికే నా మీద రెండు మర్డర్ కేసులు ఉన్నాయి. పట్టణంలో భయభ్రాంతులు చేస్తున్నాం మేము. చాలా భయంకరమైన నేర జీవితం కదా, ఏదో చెంపల మీద పెట్టి కొట్టి వెళ్ళిపోయిన జీవితం కాదు. నీ ఎంత చూస్తా నాతో పెట్టుకుంటే అని వెళ్ళిపోయిన జీవితం కాదు. హత్యలు చేసిన జీవితం, భయంకరమైన నేర జీవితం, సెటిల్మెంట్స్. ఆ సమయంలో నన్ను చంపడం కొరకు, నన్ను నన్ను చంపడం కొరకు, నన్ను తీసేయాలి, నన్ను లేపేయాలి అనే ఉద్దేశంతో కొద్దిమంది అపోజిషన్ వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. నేను ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ని ఇక్కడ దాకా పెడుతున్నా గుండి, కానీ అప్పుడు నాకు ఒక అలవాటు ఉండేది, ఫుల్ హ్యాండ్స్ని ఇక్కడ దాకా మడిచే అలవాటు ఉండేది నాకు. రాత్రి చాలా సమయం అయిపోయింది, ఒంటి గంట దాటిపోయింది. ఆ బార్ షాప్ దగ్గర ఉన్నాం. నా స్నేహితుడు ఏమన్నాడంటే, తమ్ముడు నన్ను అక్కడ దాకా పంపించు, అక్కడ దాకా వెళ్ళాక నువ్వు అటు నుంచి వెళ్ళిపోదు కానీ అన్నాడు. అది ఒంటి గంట సమయం కదా, ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఆయనకున్న అలవాటు ఏంటంటే, ఆయన కూడా ఇక్కడ దాకా మడుస్తాడు షర్టు, ఆయన కూడా అక్కడ దాకా మడుస్తాడు షర్టు. వాస్తవంగా స్కెచ్ చేసింది ఎవరికంటే మా ఇద్దరికి, మా ఇద్దరిని చంపాలనే ఆలోచనతో వాళ్ళు ప్రణాళిక రూపొందించారు. ఇది జరిగింది తిరువూరు మహాపట్నంలో. మేమిద్దరం కలిసి నడుచుకుంటూ పోతున్నాం. రాత్రి ఒంటి గంట దాటిపోయినట్లుంది సమయం, నాకు సరిగ్గా సమయం గుర్తులేదు, ఒంటి గంట అయితే దాటింది. ఒక కార్నర్కి వెళ్ళాం. ఆ కార్నర్ అంతా చీకటిగా ఉంటుంది, అక్కడ టెంపుల్ ఉంటుంది.
ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక స్నేహితుడు, అతని పేరు నాగేశ్వరరావు, ఆయన అప్పుడు ఇంటర్మీడియట్ చదువుకోవడానికి, డిగ్రీ చదువుకోవడానికి కాలేజీకి వచ్చాడు. కాలేజీకి వచ్చిన అతను ఏం చేశాడంటే సినిమాకి వెళ్ళాడు, సెకండ్ షోకి. సినిమాకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నాడు. కరెక్ట్గా అక్కడికి వచ్చేటప్పటికి మేము ఎదురయ్యాం ఆయనకి. ఆ పిల్లాడు ఎప్పుడు కూడా మాతో మాట్లాడాలంటే సంతోషపడేవాడు, అన్న అన్న అనుకుంటా. ఎదురుపడి వచ్చి నమస్తే అన్న అన్నాడు. నమస్తే తమ్ముడు, ఇప్పుడు ఎక్కడ పోయి వస్తున్నావురా అంటే, నేనన్నా ఫిల్మ్కి వెళ్ళి వస్తున్నా, చూసి వస్తున్నా సినిమా అన్నాడు. అయితే ఆ వ్యక్తి అలవాటు కూడా ఏంటంటే ఇక్కడ దాకా మడుచుకునే అలవాటు షర్టు. అతనేమన్నాడంటే, అన్నతో నేను వెళ్తానన్న పృథ్వీ అన్న, నువ్వు వెళ్ళిపో అన్న అన్నాడు. లేదులే ఇక్కడ దాకా వచ్చాక కొంచెం ముందుకు వెళ్తా, అన్న వెళ్ళిపోతాడు, నేను తర్వాత వెళ్ళిపోతాలే అన్న. లేదన్నా నేను అటే వెళ్ళేది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. నేను ఆయన అప్ప చెప్పేసి నేను వెనక్కి తిరిగాను, కొంత దూరం వెళ్ళిపోయాను దాదాపుగా. ఈ కుర్రాడు నాలాగే ఉంటాడు, చుట్టానికి నాలాగే ఉంటాడు, వెనక నుండి చూస్తే నేనే అన్నట్టుగా ఉంటాడు. ఆ కుర్రాడు షర్టు కూడా ఇక్కడ మడుచుకుంటాడని చెప్పాను కదా, నేనే అనుకున్నారు. ఆ ఇద్దరిని అటాక్ చేశారు. పెద్ద ఆయన తెలివిగలడు కనుక గమ్మును పారిపోయాడు, జంప్ అయ్యాడు. ఈ కుర్రాడికి ఏం తెలియదు కదా, అమాయకుడు కదా, మధ్యలో వచ్చాడు కదా, అలా నిలబడి చూస్తున్నాడు. ఆ చీకట్లో అతన్ని నేనే అనుకుని కొట్టి చంపేశారు. చనిపోయాడు, చనిపోయాడండి. ఆ చనిపోయిన ఒక గంట గంటన్నరకి ఆ న్యూస్ మాకు అందింది. మేమందరం తెల్లవారి పాటికలు అక్కడికి వచ్చి చూస్తే కొట్టి చంపేశారు. ఆయన పక్కన వెళ్ళిన నా స్నేహితుడు ఇంకొకడు అతను చెప్పాను కదా, అతన్ని నన్ను అటాక్ చేయబోయారు కదా, నేను తప్పుకొని వెళ్ళిపోయాను కదా, ముందుకు వెళ్ళిపోవడం జరిగింది కదా. అతను చెబుతున్నాడు, తమ్ముడు నిన్ననుకొని వాడిని చంపేశారు, వాడిని చంపేసింది అనుకు చంపేటప్పుడు కొట్టేటప్పుడు నిన్ను అనుకున్నారు. ఆ రోజు నేను అనుకున్నాను, నేను చాలా చాకచక్యంగా తప్పుకున్నాను అనుకున్నాను, కానీ చాకచక్యంగా తప్పుకోలే, నా దేవుడు నన్ను తప్పించాడు. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో మరణపు ఉరులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు. ఈరోజు నేను మీ ముందు నిలబడి ఉన్నానంటే ఎన్నో మరణపు ఉరులను తప్పుకొని తప్పుకొని తప్పించి తప్పించి దేవుడు తన కృపచేత నడిపించబట్టి ఈ వ్యక్తిగా మీ ముందున్నాను, కానీ ఎప్పుడో చనిపోవాల్సిన, ఎప్పుడో చనిపోవాల్సిన మీకు తెలుసు కదా. ఒక వ్యక్తి వచ్చి నన్ను పొడిశాడు. ఆ పొడిసేటప్పుడు నేను గమ్మును కూర్చున్నా. నా వెనక సురేష్, వెలుగోటి సురేష్ అన్నను ఎవరో ఏదో అటాక్ చేసినట్టున్నారని వచ్చి వెనక నిలబడ్డాడు. నాకు పడవలసిన కత్తిపూడి ఆయనకు పడి చనిపోయాడు. ఇలా నా జీవితంలో చాలా మరణ పరిస్థితుల నుంచి దేవుడు నన్ను తప్పించాడు. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, బిడ్డ, దేవుడు ఒక వ్యక్తిని తప్పించకపోతే, దేవుడు ఒక వ్యక్తిని కాపాడకపోతే, దేవుడు ఒక వ్యక్తిని రక్షించకపోతే మనం బ్రతికి ఉండేవాళ్ళమే కాదు, మనం బ్రతికి ఉండేవాళ్ళం కాదు. అదేంటండి, ఇద్దరిని ఎన్కౌంటర్ చేశారు, ఇద్దరిని ఎన్కౌంటర్ తీసుకెళ్లారు, ఇద్దరిని చంపేశారు పోలీసులు. మూడో వ్యక్తిగా నన్ను తీసుకుని వెళ్ళబోతున్నారు. అప్పటికి నెల పదకొండు దినాలు కొట్టారు కదా. నన్ను తీసుకుని వెళ్ళి కాల్చి ఏ తుప్పల్లోనూ అడవిలో పడేయటం పెద్ద కష్టం కాదు. కానీ ఆ రాత్రి దేవుని స్వరం, దేవుని సన్నిధి, ఆ లాకప్లోకి రావడం, ఆ అధికారితో దేవుడు మాట్లాడడం, దేవుడు నన్ను తప్పించడం ఎంత గొప్ప సంగతి. ఎందుకు మాటలు మీకు రాత్రి జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆయన రక్షించకుండా, ఆయన కాపాడకుండా మనము తప్పించబడలేము.